హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు dondakaya ullikaram ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా దొండకాయల్ని కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఎలాగైనా కట్ చేసుకోవచ్చు, బారుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఫస్ట్ ఈ రెండింటిని గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. తొక్క తీయక్కర్లేదండి, అలాగే వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి అయినా పర్వాలా, ఎండి కొబ్బరి అయినా పర్వాలా. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని వాటర్ వేయక్కర్లేదు, ముద్దలాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దొండకాయ ముక్కలు వేసుకోవాలండి. దొండకాయ ముక్కలు ఇలా బారుగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు అండి. ఎలాగైనా కట్ చేసుకోవచ్చు, తొందరగానే మగ్గిపోతాయి. దొండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. మొత్తం ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకుని దొండకాయ ముక్కలు మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, దొండకాయ ముక్కలు మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. దొండకాయ ముక్కలకి పేస్ట్ పట్టేటట్టు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలాగే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు పేస్ట్ వేసాం కదా, దాన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, లో ఫ్లేమ్లో ఇలాగే ఫ్రై చేసుకోవాలండి, మొత్తం పొడి పొడిగా అయ్యేంత వరకు. ఇంతే అండి dondakaya ullikaram. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.